చాలా చాలా క్రితం ఈజిప్ట్లో మోషేస్ అనే ఒక శిశువు ఉండేవాడు. అతను తన ప్రజలైన ఇజ్రాయేలీయులకు కష్టాల సమయంలో జన్మించాడు. ఈజిప్ట్ రాజైన ఫారో వారి పెరిగే సంఖ్యకు భయపడ్డాడు. కాబట్టి అతను ఒక దుష్టమైన నియమం చేశాడు. ఇజ్రాయేలీయుల నుండి అన్ని శిశు బాలురను తీసుకుపోవాల్సి ఉండేది. కానీ మోషేస్ తల్లి తన శిశువుకు అది జరగకూడదని కోరుకుంది. కాబట్టి ఆమె ఒక ధైర్యంగా ప్లాన్ తయారు చేసింది. ఆమె మోషేస్ని ఒక బుట్టలో పెట్టి నైల్ నది ఒడ్డున ఉన్న నదిపాచుల మధ్య మెల్లగా ఉంచింది. ఫారో కుమార్తె నదిలో స్నానం చేస్తున్నప్పుడు ఆ బుట్టను కనుగొంది. ఆమె అల్లాడుతున్న శిశువుపై కనికరించి అతన్ని సంరక్షించాలని నిర్ణయించుకుంది. కాబట్టి మోషేస్ నిజంగా ఇజ్రాయేలీయుడు అయినప్పటికీ ఈజిప్ట్ యొక్క ఒక రాకుమారుడిలా ఫారో ప్రాసులో పెరిగాడు. మోషేస్ పెరిగిన తర్వాత ఫారో ఇజ్రాయేలీయులను ఎలా దుర్వ్యవహరిస్తున్నాడో చూశాడు. వారు కష్టపడి పని చేయడానికి బలవంతం చేయబడ్డారు మరియు తరచుగా కొట్టబడ్డారు. ఇది మోషేస్ను కలవరపెట్టింది. మరియు ఒకరోజు ఒక ఇజ్రాయేలీ బానిసను కొట్టుకునే ఈజిప్షియన్ గార్డ్ను అతను చంపేశాడు. దీని తర్వాత అతను ఈజిప్ట్ నుండి వెళ్లిపోవాల్సి వచ్చింది. కాబట్టి అతను దూర ప్రాంతానికి పారిపోయి చాలా సంవత్సరాలు అక్కడే నివసించాడు. ఆ తర్వాత ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. దేవుడు మోషేతో మండిపోతున్న ఎప్పటికీ ఆరని పొద నుండి మాట్లాడాడు. దేవుడు మోషేను ఈజిప్ట్కు తిరిగి వెళ్లి ఫరోను ఇశ్రాయేలీయులను విడిచిపెట్టమని అడగమని చెప్పాడు. ఈజిప్ట్కు తిరిగి వెళ్లడం సులభం కాదు. ఫరో మోషే మాట వినడానికి ఇష్టపడలేదు. కాబట్టి ఫరోను ఒప్పించడానికి దేవుడు 10 తెగుళ్లను పంపాడు. పక్షులు అన్ని చోట్ల, కీటకాలు మరియు పగటిపూట చీకటి కూడా వచ్చింది. చివరగా, చివరి మరియు దుఃఖకరమైన తెగుళ్ల తర్వాత ఫరో ఇశ్రాయేలీయులను విడుదల చేయడానికి అంగీకరించాడు. మోషే ఇశ్రాయేలీయులను ఈజిప్ట్ నుండి బయటకు తీసుకువెళ్లాడు. కాని వారి ప్రయాణం అంతా కాదు. వారు ఎర్ర సముద్రం వద్దకు వచ్చినప్పుడు ఫరో తన మనస్సు మార్చుకుని తన సైన్యంతో వారి వెనుక తరలివచ్చాడు. కాని మోషే దేవుడిపై నమ్మకం ఉంచాడు. అతను తన చేతిని చాచాడు మరియు ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. సముద్రం రెండుగా చీలిపోయింది. ఇశ్రాయేలీయులు పొడి భూమిపై నడిచి దాటారు. వారు సురక్షితంగా ఉండగానే సముద్రం తిరిగి సాధారణ స్థితికి వచ్చింది. ఫరో సైన్యం వారిని ఇక ముందుకు వెంబడించలేకపోయింది. మోషే మరియు ఇశ్రాయేలీయులు చివరకు స్వతంత్రులయ్యారు. సీనాయ్ అనే ప్రత్యేక పర్వతాన్ని చేరుకోవడానికి వారు చాలా కాలం ప్రయాణించారు. అక్కడ దేవుడు మోషేకు 10 ఆజ్ఞలను ఇచ్చాడు. ఇవి ఎలా జీవించాలి మరియు ఒకరికొకరు మంచిగా ఎలా ఉండాలి అనే ముఖ్యమైన నియమాలు. మోషే జీవితం సాహసాలు మరియు అద్భుతాలతో నిండి ఉంది. అతను ఒక బుట్టలో ఉన్న శిశువుగా జీవితం ప్రారంభించి తన ప్రజలకు స్వాతంత్ర్యం కనుగొనడంలో సహాయపడిన మరియు దయగా మరియు న్యాయంగా జీవించే మార్గాన్ని చూపించిన గొప్ప నాయకుడిగా.